Hello, good evening everybody. మరి ప్రత్యేకంగా ఈ కార్యక్రమం అమెరికాలో ఉన్న ఇండియన్ సిటిజన్స్ గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. మన దేశంలోకి ఎలక్షన్ రాబోతున్నాయి, అదేవిధంగా అమెరికాలో కూడా ఎలక్షన్స్ రాబోతున్నాయి, ప్రెసిడెంట్ ఎలక్షన్స్. బహుశా ఎలక్షన్స్ మనకి రేపు మే 25th నుంచి ఆగస్ట్ 28th వరకు అమెరికాలో ఎలక్షన్స్ జరుగుతాయి. ఎందుకంటే అక్కడ ఉన్న డిఫరెంట్ స్టేట్స్లో అంచెల వారీగా జరిగేటప్పటికి సుమారు 2 నెలలు పడుతుంది టైం. ఈ 2 నెలల్లో ఈ ఎలక్షన్స్ జరగటం మూలంగా ఇప్పటి నుంచే ప్రెసిడెంట్ క్యాండిడేట్లు ఎవరు అనే దాని గురించి చాలా చోట్ల పోటీ పడుతున్నారు. ప్రత్యేకంగా చూసుకుంటే మన డెమోక్రటిక్లు ఎందుకంటారంటే సాధారణంగా భారతీయులు ఎక్కువ మంది డెమోక్రటిక్ పార్టీని వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటారు. కారణం అంటే వీళ్ళు కొద్దిగా ఇండియన్స్ మీద, మైగ్రేషన్ మీద కొద్దిగా ఫేవరబుల్గా ఉంటారు. అదే కనుక మన రిపబ్లికన్ దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు కొద్దిగా దీనికి వ్యతిరేకంగానే ఉంటారని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఏదేమైనా సరే ఫస్ట్ నుంచి కూడా భారతీయులకి డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు కొద్దిగా సపోర్ట్ చేసిన దాఖలాలు ఉన్నాయి. మరి ఈ సమయంలో నేను మీ అందరికీ ఒకటి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రత్యేకంగా లాస్ట్ గత 10-15 రోజుల క్రితం ఒక లేడీ సెనెట్ మెంబరు చెప్పారు కదా, ఇప్పుడు మీకు అందరికీ కావాల్సిన వీసాలన్నీ సరళతరం చేస్తాం, మీ ఫాదర్స్ని, మీ పేరెంట్స్ని, మీ బంధువులందరూ కూడా అమెరికా తీసుకొచ్చే విధంగా మేము చట్టాలు రూపొందిస్తాం, అది ఇది అని చెప్పి ఆవిడ చాలా చక్కగా చాలా రోజీగా కబుర్లు చెప్పారు. వాస్తవం ఏంటంటే ఇది ఇండియా అయినా సరే అమెరికా అయినా సరే ఎలక్షన్స్ ముందు మాట్లాడే మాటలు, మనం రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు మనం నమ్మకూడదండి. అది ఎంతవరకు సాధ్యం? సాధ్యమేనా? ఇప్పటికే అమెరికా దివాలా అంచున ఉన్న సమయంలో పేరెంట్స్ని తీసుకొచ్చడానికి నేను కావాల్సిన ఏర్పాటు చేస్తానని అని ఆమె చెప్తున్నది. ఇది కష్టమండి. ఎందుకంటే ఎప్పుడైతే పేరెంట్స్ని తీసుకొస్తారో పేరెంట్ అనేటప్పటికి 60 ప్లస్లోనే ఉంటారు కదా. మరి అలాంటి వారికి ఆరోగ్య సమస్యలు కానీ తదితర సమస్యలు వస్తూనే ఉంటాయి. వాటన్నిటికీ ఫ్రీ హెల్త్ ఇది ఉన్న ఇన్సూరెన్స్ ఉన్న ఆ అమెరికాలో ఈ కార్యక్రమం జరుగుతుందంటారా? కష్టం. అదేవిధంగా నేను స్టూడెంట్స్ కూడా ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. అమెరికాలో ఉన్న ఆ తాజాదనం పోయింది. ఇప్పుడు వాళ్ళు చేరుకున్న రీచ్ నుంచి జారి పడిపోకుండా పట్టుకోవడమే చాలా కష్టం. అంతేకాకుండా ఆల్రెడీ ఇప్పుడు సెటిల్ అయి ఉన్న ఇండియన్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఎలా ఉన్నారంటే ఈ కొత్తగా వచ్చేవారు రాకూడదు అనే ఉద్దేశంతో ఒక రకమైన మరి అది సైకలాజికల్ ఏం చెప్తారో తెలియదు కానీ సాధారణంగా చూడండి, బాగా కంపార్ట్మెంట్లు మన స్టేషన్కి వెళ్ళి హైదరాబాద్ నుంచి వైజాగ్ రావాలనుకున్న పండక్కి ఆ కంపార్ట్మెంట్లోకి సీట్లోకి వెళ్ళినవాడు మళ్ళీ ఆ గేట్ మూసేస్తాడు, ఇంకోటి రాకూడదని, తను సుఖంగా సౌలభ్యంగా వెళ్ళాలి వైజాగ్ వరకు అని.
అదే సిద్ధాంతం అండి ఇప్పుడు అమెరికాలో ఉన్న సెటిల్ అయిన మన భారతీయులు కూడా. వాళ్ళు గత 30 సంవత్సరాల క్రితం వెళ్ళారు, హాయిగా డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, రకరకాలుగా రంగాల్లో వాళ్ళు సెటిల్ అయిపోయి ఉన్నారు. వాళ్ళ కడుపు నిండిపోయింది. కానీ ఇప్పుడు వచ్చే ఇండియన్స్ని వాళ్ళు ఎంకరేజ్ చేయట్లేదు. కారణం ఏవో చిన్న చిన్న కారణాలు చెప్తారు. ఇప్పుడు ఎవరైనా సరే కొత్తలో వచ్చినప్పుడు రోటీ కపడా మకాన్ అనే విషయాల్లో కొంత ఇటు అటుగా ఉంటారు, వ్యవహరిస్తూ ఉంటారు. దాన్ని పెద్ద తప్పుగా ఎంచుకొని మేమేదో పెద్ద పతివ్రతలం, వచ్చేవాడు మరీ దుర్మార్గుడు అనే విధంగా మన భారతీయులే ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఈ విషయం కూడా జాగ్రత్తగా పెట్టుకోండి మనసులో. ఎందుకంటే స్టూడెంట్స్ H1B students కానీ H1B visa మీద అమెరికా వెళ్ళి ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అక్కడ సిటిజన్షిప్ రావటం, గ్రీన్ కార్డ్ రావటం చాలా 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 కష్టం. దానికోసం వెయిట్ చేసే కన్నా కూడా నేను మీ అందరికీ ఒక సలహా ఇస్తున్నాను. అమెరికా వెళ్ళారు, బాగుంది, ఎందుకంటే మీరు చాలా డబ్బులు ఖర్చు పెట్టారు, ఎంతో కొంత తెలివితేటలు ఉన్నవాళ్ళు. ఇప్పుడు అక్కడ ఉన్న పరిస్థితులు మీరు చక్కదిద్దుకొని వాటిలో మీరు చక్కగా నేర్పరితనాన్ని పెంచుకోండి. మీ పనితనంలో మీ స్కిల్స్ పెంచుకున్నారు అనుకోండి, భారతదేశం వెలుగులోకి వస్తున్నది. అది ఒక రకంగా చెప్పాలంటే మన జీడిపి పెరగటమే కాకుండా విశ్వాసం కూడా పెరుగుతున్నది, ప్రపంచంలో మన గౌరవం కూడా పెరుగుతున్నది. మరి ఇలాంటి సమయంలో మీరు స్కిల్స్ పెంచుకుని వచ్చి తిరిగి భారతదేశానికి ఏ క్షణాన్ని వచ్చి ఇక్కడ మీరు చక్కని ఇండస్ట్రీస్ స్టార్ట్ చేయొచ్చు, చక్కని సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేయొచ్చు, చక్కని పెద్ద పెద్ద హాస్పిటల్స్ కట్టచ్చు. ఇలాగ మీ మీ వృత్తులను బట్టి మీరు చక్కగా ఒక ప్రణాళిక తయారు చేసుకుని 5 నుంచి 10 సంవత్సరాల వరకు చేసుకుని ఏ క్షణమైనా సరే భారతదేశానికి వచ్చి తల్లి ఒడిలో వాలిపోవడానికి భారతమాత మిమ్మల్ని తిరిగి పిలుస్తోంది, మిమ్మల్ని ఆదరించడానికి, మిమ్మల్ని హక్కులు చేర్చుకోవడానికి. మీరు ఎవరైనా అనొచ్చు, మేము అక్కడ ఎంబీబీఎస్ చదివి వచ్చామండి అని, చాలా కష్టపడి చదివి వచ్చామండి అంటారు. కరెక్టే. ఏమండి, మీకు ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇచ్చింది ఎవరు? ఆ ట్యాక్స్ పేయర్స్ ప్లస్ ప్రతి పౌరుడు కూడా డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ట్యాక్సెస్ మూలంగా కట్టిన ఆ ట్యాక్స్ మూలంగానే కదా మీరు ఫ్రీగా చదువుకోగలిగారు. కాబట్టి ఆ డబ్బులు ఏదో మీకు ఫ్రీగా వచ్చాయని కాదు, ప్రతి ఒక్క మీ యొక్క పట్టా మీద ప్రతి ఒక్క భారతీయుడికి హక్కు ఉంది. కాబట్టి మీరు తిరిగి రండి, అక్కడే సెటిల్ అయిపోదామని కాకుండా మీ యొక్క వృత్తిలో పని నైపుణ్యాన్ని సంపాదించుకొని 5 నుంచి 10 సంవత్సరాల లోపల తిరిగి భారతదేశం రండి. ఎందుకంటే భారతదేశం చాలా అభివృద్ధి చెందుతున్నది, రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి చెందుతుంది. విదేశాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి వచ్చి సెటిల్ అవుదామని ప్రయత్నం చేస్తుండగా మీరు భారతీయులే ఉండి అక్కడే ఉండిపోదాం అనుకోవటం అది చాలా నష్టదాయకం. అంతేకాకుండా భారతీయులుగా తిరిగి భారతదేశాన్ని ఉద్ధరించడానికి, ఈ భారతదేశం వెలుగొందుతున్న సమయంలో ఆ వెలుగులు మీరు కూడా పంచుకోవాలని మేమంతా కూడా భారతీయులంతా కూడా ఆశిస్తున్నాం. అదేవిధంగా స్టూడెంట్స్ అంతా కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, అక్కడ ఏదో రోజీగా ఉంది అనుకోకండి, అక్కడ సెటిల్ అయిపోదాం, అక్కడ మేము గతంలో డాక్టర్లుగా వాళ్ళంతా ఎన్ని కోట్లు కోట్లు సంపాదించుకొని బ్రహ్మాండంగా సెటిల్ అయిపోయారో అలా సెటిల్ అవుదాం అని అనుకోకండి. కారణం ఏంటంటే ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు, కానీ అంతకన్నా రెట్టింపు అవకాశాలు భారతదేశంలో ఉన్నాయి.
రండి, భారతదేశానికి తిరిగి రండి, స్కిల్స్ పెంచుకోండి. ఉత్తినే కాదు, ఏదో చిన్న చిన్న తప్పులు చేస్తే చేసి ఉండొచ్చు, దొంగ సర్టిఫికేట్లు అన్నీ అదే అవన్నీ ఏమైనా ఉంటే ఉండొచ్చు కాక, వాటన్నిటిని మర్చిపోయి అక్కడికి వెళ్ళారు కాబట్టి, చదువుకుంటున్నారు కాబట్టి చక్కగా మీరు మీ స్కిల్స్ నైపుణ్యాన్ని పెంచుకొని భారతదేశం వచ్చి భారతదేశానికి మీ యొక్క శక్తి వంచన లేక కృషి చేస్తూ భారతదేశాన్ని అభివృద్ధి పరచండి. మీరు అభివృద్ధిలోకి రండి. జై హింద్. భారత మాతాకి జై.